అయితే హెల్ప్ పోలీస్ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. ఆ, ఇక్కడ మీరు ఇక్కడ కూడా చూడొచ్చు, సీసీ కెమెరా సర్వేలెన్స్, ఇక్కడ ఒక స్క్రీన్ టీవీ ఏర్పాటు చేసేసి ఈ ప్రాంగణం మొత్తం ఇక్కడ మనకి ప్రధాన రహదారి, ఇక్కడ రహదారి చూడొచ్చు, ఈ గద్దెల ప్రాంతము, ఈ సైడ్ గుడి పక్కన ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఆ, మొత్తం అండర్ సర్వైలెన్స్ లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పూర్తి బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు మొత్తము ఆ, ప్రధాన రహదారి గుడి ముందు, ఇది ఇది గుడి ముందు, ఇది ఇక్కడ ఎంట్రన్స్, ఇక్కడ ఇది బయటికి దారి, ఇది బయటికి దారి, ఇది ఎంట్రన్స్. పూర్తి పర్యవేక్షణలో, సీసీ కెమెరా పర్యవేక్షణలో, పూర్తి సర్వైలెన్స్ లో ఇక్కడ ఆ, తోగ్గూడెం మినీ మేడారం జాతర అయితే ప్రతి ఏ ఏట ఏడు ప్రతి ఏడుకి ఏ ఏడుకి ఆ ఏడు అయితే అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. Welcome to Y seven news. నేను మీ పులిపాటి. ఇప్పుడు మనం ఆ, మణుగూరు మండలం మినీ మేడారం తోగ్గూడెంలో ఉన్నాము. ఇక్కడ జాతర ఏర్పాట్లు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడ జాతర ఏర్పాట్లను పర్యవేక్షించడానికి మణుగూరు ఎస్హెచ్ఓ పి నాగబాబు గారు ఇక్కడ మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడుతూ ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
చెప్పండి సార్, ఎట్లా ఏర్పాటు ఎట్లున్నాయి ఇక్కడ?
ఆ, మినీ మేడారం తోగ్గూడెం జాతరల సందర్భంగా మూడు రోజులు జరిగే ఈ జాతరల సందర్భంగా ఫస్ట్ రోజు అయినటువంటి సారక్క ఇలా తోగ్గూడెం ఏరియా నుంచి గద్దెల మీదకి రావడం జరిగింది. రేపు సమ్మక్క రావడం ఉంటుంది. ఈ రో- ఈ నిన్న నుంచి గ- మూడు రోజుల జాతర కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. డైవర్షన్ చెప్పడం జరిగింది. అన్ని పాయింట్లు కూడా ప్రాపర్ గా బందోబస్తు చేసుకోవడం జరిగింది.
ఇక్కడ ఇప్పుడు అంటే భక్తులకి ఆ, మీరు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తారు?
భక్తుల కోసం గతంలో లేని లేకున్నటువంటి క్యూ లైన్ కొత్తగా క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత హెల్ప్ డెస్క్ అనేది పోలీసు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసి సీసీ కెమెరాల సర్వేలెన్స్ లో ఆ భక్తులను అబ్జర్వేషన్ జరుగుతుంది. అదే విధంగా ట్రాఫిక్ డైవర్షన్ కూడా సపరేట్ పెట్టడం జరిగింది.
మీకు ఇప్పుడు ఆలయ కమిటీ వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది?
ఆలయ కమిటీ వాళ్ళ సపోర్ట్ మంచిగా ఉంది. వాళ్ళకు ముప్పై కమిటీగా ఉండి అన్ని పార్టీ వర్క్ పార్టీషన్ చేసుకున్నారు. దాంట్లో భాగంగా మాకు కూడా అన్ని ఏర్పాట్లు ప్రాపర్ గా చేశారు.
మొత్తం ఎంతమంది సిబ్బంది ఇక్కడ డ్యూటీలో విధులు నిర్వహిస్తారు?
దగ్గర దగ్గర సుమారుగా అరవై మంది, అన్ని ర్యాంకులు కలిపి అరవై మంది sub division force, district special party, home guards అందరూ కూడా ఈ యొక్క జాత- మినీ జాతరలో పాల్పంచుకోవడం జరుగుతుంది.
మునుపెన్నడూ లేని విధంగా ట్రాఫిక్ డైవర్షన్, క్యూ లైన్ పద్ధతి అనేది ఒకటి, సీసీ కెమెరా సర్వేలెన్స్ లో పూర్తిగా ఈ ప్రాంగణం మొత్తం పోలీసులు అదుపులో తీసుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశారని చెప్పేసి అయితే మనకి నాగబాబు గారు చెప్తున్నారు. మరొక వార్తతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Y seven.